హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ఇప్పుడిప్పుడే ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. రైతు బంధు సంబంధించి డబ్బులు అయితే విడుదల చేస్తున్నారు. సో వీళ్ళకి ముందుగానే డబ్బులు అయితే జమ అవుతాయి. ఎప్పటి నుంచి జమ అవుతాయి, ఎన్ని ఎకరాల వరకు ఉన్న రైతులకు జమ అయ్యే అవకాశాలు అయితే ఉంది. తెలంగాణలో ప్రభుత్వం ఆల్రెడీ వచ్చేసి తొమ్మిది నెలలు అవుతుంది. కొన్ని హామీలను అయితే అమలు చేశారు, కొన్ని హామీలను అయితే పక్కన పెట్టేశారు. ఇందులో తెలంగాణలో ఎకరానికి పంట పెట్టుబడి సాయం ఐదు వేల రూపాయలు ఉంటే దాన్ని ఏడు వేల ఐదు వందల రూపాయలు చేసి రెండు దఫాల్లో పదిహేను వేల రూపాయలు అందజేస్తామని చెప్పింది ప్రభుత్వం. సీఎం రేవంత్ రెడ్డి కీలక అప్డేట్ అయితే అందించారనమాట రైతులకు సంబంధించి. రైతు రుణాలకు సంబంధించి కూడా మనకు రావాల్సినటువంటి పద్దెనిమిది విడత పిఎం కిసాన్ డబ్బులకు సంబంధించి కేంద్రం నుంచి కూడా ఒక అప్డేట్ అయితే అందించారు. తప్పనిసరిగా ఇవన్నీ కూడా చేసుకోవాలి. డబ్బులు అనేది రైతుల ఖాతాలో అయితే పడుతున్నాయండి. సాయంత్రం కల్లా ఖాతాలు అయితే పడతాయండి. ఒకసారి ఫోన్లకు మెసేజ్ కూడా వస్తున్నాయి. వీలైనంత తొందరగా చెక్ చేసుకోండి, ఎందుకంటే అప్డేట్ అవుతుంది అనమాట. వచ్చిన వెంటనే కింద కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. తెలంగాణలో మరో రెండు పథకాలకు సంబంధించి కూడా స్కీమ్లు అయితే తొందరలోనే స్టార్ట్ అయిపోతున్నాయి. అవి ఏంటి అనేది వీడియోలో తెలుసుకుందామండి. ఆ వివరాలు చూద్దామండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. కొత్తగా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. మిత్రులందరికీ కూడా వీడియోని షేర్ చేయండి, అదేవిధంగా లైక్ చేయండి. తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే పంట పెట్టుబడి ఏదైతే నష్టపరిహారం ఉందో ఎకరానికి పదివేల రూపాయలు అయితే జమ అవుతున్నాయి. అదేవిధంగా కుటుంబానికి సంబంధించి ఎవరైతే పదిహేను వేల రూపాయలు అయితే అందుతున్నాయి అనమాట. ఇక పూర్తి స్థాయిలో ఇల్లు కనుక డ్యామేజ్ అయినట్లయితే పదహారు వేల ఐదు వందలు, గుడిసెలో కనుక కూలితే పద్దెనిమిది వేల రూపాయలు అయితే ఇస్తున్నారు. ఇవన్నీ కూడా ఖాతాలో పడుతున్నాయి అనమాట. కొంతమందికి ఆల్రెడీ నిన్నే జమ అయ్యి ఈ రోజు కూడా సాధ్యమైనంత వరకు అందరికి కూడా జమ అవుతున్నాయి. దాదాపు ఆ రాష్ట్ర వ్యాప్తంగా చాలా చోట్ల ఇదే పరిస్థితి ఉంది కాబట్టి మొత్తానికి తెలంగాణలో రైతు రుణాలకు సంబంధించి ప్రభుత్వం అయితే ఆ యాభై శాతం వరకు అధికారులు అయితే ఎవరికైతే మొదటి విడత, రెండో విడత, మూడో విడత రుణమాఫీ కాలేదో వాళ్ళకు సర్వే చేశారు. ఇక పూర్తి స్థాయిలో కూడా మరో యాభై శాతం మంది అయితే మిగిలిపోయారు. ఇక రెండు లక్షల ఆ పైన ఉన్న రుణాలకు సంబంధించి ప్రభుత్వం ఆ కీలక అప్డేట్ అయితే అందించింది అనమాట. సో ఈ సర్వే అంతా కంప్లీట్ అయిన తర్వాత ఆ పూర్తి స్థాయిలో మీకు ఒక డేట్ అయితే అనౌన్స్మెంట్ చేస్తాం. రెండు లక్షల యాభై వేల వరకు ఒకసారి, తర్వాత మూడు లక్షల వరకు అని చెప్పింది. కాబట్టి ఎవరు కూడా బ్యాంకులకు లోన్లు కనుక మీరు వడ్డీ డబ్బులు సిద్ధం చేసుకున్నా కూడా కట్టినట్లయితే ఎప్పుడు విడుదల చేస్తారు ఏందనేది కూడా, లేదంటే అప్పు మీద పడుతుంది కాబట్టి చెప్పినప్పుడే కట్టాలి కూడా ఒక అప్డేట్ అయితే వచ్చింది. దాంతోపాటు తెలంగాణలో రైతు భరోసా సంబంధించి ఆల్రెడీ ఒక ఎకరం నుంచి దాదాపు ఐదు ఎకరాల వరకు మొదటి విడతగా, అదేవిధంగా ఈసారి రైతు కూలీలకు కూడా కౌలు రైతులకు కూడా డబ్బులు అయితే విడుదల చేస్తున్నారు రెండో విధంగా. ఇక మూడోసారి చూసుకున్నట్లయితే ప్రభుత్వం చెప్తుంది ఏంటంటే మూడు దశల్లో అయితే డబ్బులు పడతాయని. మొత్తానికి ఈ రోజు కూడా డబ్బులు అయితే పడుతున్నట్లు ఒక అప్డేట్ అయితే వచ్చాయి. సాధ్యమైనంత సాయంత్రం వాళ్ళకి పడతాయండి.
దయచేసి ఒకవేళ డబ్బులు పడ్డట్లయితే ఎంత పడింది, ఎకరానికి ప్రభుత్వం చెప్తుంది అంటే ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు పదిహేను వేల రూపాయలు అయితే వేస్తున్నారు. ఈ సీజన్ కూడా కంప్లీట్గా ఇంకొక పది పదిహేను రోజులు అయితే మోస్తుంది కాబట్టి ఒకసారి చెక్ చేసుకోండి. ఎందుకంటే మనకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వచ్చిన వెంటనే డబ్బులు ఖాతాలో పడ్డ వెంటనే మేము ఫోన్లకు మెసేజ్లు కూడా వస్తాయి, వస్తే వచ్చిందని మీకు అర్థమైపోతుంది. దీనివల్ల మనకి కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఆ తెలంగాణలో పూర్తి స్థాయిలో కూడా మనకు అందిన సమాచారం మేరకు రైతు భరోసా డబ్బులు అనేది ఆ ప్రభుత్వం అయితే దాదాపు సెప్టెంబర్ చివరాఖరి కల్లా వేసే అవకాశాలు అయితే ఉంది. ఎందుకంటే ఇప్పటికే గ్రామ పంచాయతీ ఎన్నికలు వెళ్ళాలని చూసినప్పటికీ హైకోర్టు ఆ దీంతో బీసీ కులగణన ఉండడంతో బ్రేక్ పడింది. తర్వాత ఈ నిధుల సర్దుబాటు సంబంధించి కూడా ప్రభుత్వం చూస్తుంది. మరొకటి చూసుకున్నట్లయితే తెలంగాణలో ఎవరైతే డెబ్బై ఏళ్ళు నిండి ఉంటారో వాళ్ళందరికీ కూడా ఆ పూర్తి స్థాయిలో ఐదు లక్షల వరకు ఒక సంవత్సరానికి ఇన్సూరెన్స్ లాగా ఇస్తారనమాట. ఫ్రీగా ట్రీట్మెంట్ ఆయుష్మాన్ భారత్ లో భాగంగా ఆ కేంద్రం అయితే గుడ్లు చెప్పింది. తర్వాత మరొకటి చూసుకున్నట్లయితే ఇరవై ఎనిమిది వేల ఇందిరమ్మ ఇండ్లు వరద బాధితులకైతే ఇవ్వాలని ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది అనమాట. ఆ పూర్తి స్థాయిలో కూడా త్వరలోనే హెల్త్ కార్డులకు సంబంధించి కూడా జారీ చేయబోతున్నారు. ఎందుకంటే అడ్రస్ దాంతో పాటు ఒక స్మార్ట్ కార్డు రూపంలో ఏ పని చేస్తున్నారు ఏందనేది అవన్నీ కూడా ఉండబోతున్నాయి. తెలంగాణలో ఇవన్నీ కూడా త్వరలోనే రాబోతున్నట్లు ఒక అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట.